Praise the lord. దేవాది దేవునికి సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. మనలో చాలా మంది మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. కృంగుదలలో ఇదొక మెయిన్ పార్ట్. మనం ఎప్పుడు కృంగిపోతామో, ఎవరు నాకు చెప్పేదేంటి, వారు చెప్పిన మార్గంలో నేను వెళ్తేనే ఇలా పడిపోయాను, సో నా స్వబుద్ధిని నేను ఆధారం చేసుకుంటాను, నాకు ఆలోచించే శక్తి ఉంది, నేను నడుస్తాను, ఒకరు నన్ను లేపేదేంటి అని ఒక ఆలోచన చేస్తూ వెళ్ళిపోతూ ఉంటాం. ఈ కృంగుదల ఈ కృంగుదల మనల్ని అలాంటి స్థితిలో కూడా చే వెళ్ళి తీసుకెళ్తూ ఉంటుంది. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోక నీ పూర్ణ మనసుతో నీ పూర్ణ హృదయంతో ఆయన వైపు ఎప్పుడు చూస్తావో అప్పుడు దేవాది దేవుడు నీకు ఆయన కరుణని ఆయన ప్రేమని ఇస్తానని చెప్తున్నాడు. నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోవద్దు, ఎందుకంటే మన జ్ఞానము జ్ఞానిగానే ఉండిపోతుంది. జ్ఞానం నేను జ్ఞానిని కదా అనుకున్న వాళ్ళందరూ నేను జ్ఞాని నేను జ్ఞాని అని చెప్పుకుంటారు. అసలైన మూర్ఖత్వంలో ఉన్నవారు నేను జ్ఞానిని కదా అని చెప్పుకున్న వాళ్ళే. వివేచన గలవారు ఎలా ఉంటారు తెలుసా? సైలెంట్గా నోటి మాటల్ని అదుపు చేసుకొని ఉంటారంట. మరి మీలో జ్ఞాని ఎవరు? ఈ కృంగుదల అనే పాట్లోకి వెళ్ళి చూస్తూ ఉంటే అది జ్ఞానిని కూడా ఒక మూఢుడిగా చేస్తుంది, దేవుడి మార్గంలో నడవకుండా చేస్తుంది. ఒక జ్ఞానిగా ఉన్న నువ్వు ఒక మూర్ఖత్వంలో ఉన్న వాడిని తీసుకొచ్చి జ్ఞానిగా మార్చగలవా? ఎందుకంటే మనం జ్ఞాని అని చెప్పుకుంటున్న మూర్ఖులం కాబట్టి. సో దేవాది దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఏమవుతుంది తెలుసా? నీ త్రోవలన్నీ సరళం చేయబడతాయి. దేవాది దేవుడు నీ త్రోవలన్నిటిని సరళం చేస్తా అంటున్నాడు. దేనిని బట్టి? నీ పూర్ణ హృదయంతో నీవు ఎప్పుడైతే దేవుడిని ఆనుకుంటావో, దేవుడి వైపు చూస్తూ నడుస్తావో, ఆటోమేటిక్గా నీ వైపు ఉన్న బంధకాలన్నీ యేసు నామంలో తొలగించబడతాయి. ఆమేన్. ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. మీ జీవితంలో దేవుడు అద్భుత కార్యాలు చేయును గాక. ఆమేన్.